నీ కొరకు క్రీస్తు, నీ కొరకు క్రీస్తు.
ఎందుకు యేసు ప్రభు నామంలో మాత్రమే రక్షణ ఉంది, పాప క్షమాపణ ఉంది అంటే కారణం ఏమిటి అంటే అండి, యేసు అనేటటువంటి నామాన్ని నువ్వు ఉచ్చరించినప్పుడు, when you call upon the name of Jesus Christ, when you ask for help, when you go to him for the forgiveness of sins, he alone has authority because he is the sacrifice itself. మిగిలినటువంటి మత వ్యవస్థలు, మిగిలినటువంటి మత బోధలు, మిగిలినటువంటి మత వ్యవస్థాపకులు, వీళ్ళందరినీ యేసు ప్రభువుని పక్కన పెట్టి చూడండి, ఒక విషయం మీకు చాలా భిన్నంగా, తేడాగా, ప్రస్ఫుటంగా కనిపిస్తుంది. ఏమిటి అంటే అది చాలా విశేషంగా కనిపిస్తుంది. ఈయన ఒక్కరు మాత్రమే నేను పాపములు తీసేదానికి తీసివేసేదానికి వచ్చాను, పాపములు రక్షించేదానికి వచ్చాను, వారి కోసం నా శరీరాన్ని పాప పరిహారార్థ బలిగా సమర్పిస్తున్నాను. తన్ను తాను తన రక్తాన్ని ఆయన విమోచన క్రయధనంగా చెల్లించుకుంటాడు. That is sacrifice. కాబట్టి యేసు అనేటటువంటి నామము నువ్వు పలికినప్పుడు, యేసు అనేటటువంటి నామం దగ్గరికి నువ్వు వచ్చినప్పుడు, యేసు అనేటటువంటి నామంలో నువ్వు ప్రార్థన చేసినప్పుడు, యేసు అనేటటువంటి నామంలో నువ్వు సహాయం అడిగినప్పుడు, నీకు దిక్కుతోచినటువంటి పరిస్థితుల్లో, ఏమీ అర్థం కానటువంటి పరిస్థితుల్లో యేసు సహాయం చేయి, యేసు రక్షించు, యేసు ఆదుకో అని చెప్పి అడిగినప్పుడు చూడు, నీ ప్రార్థన ఆ యేసు నామంలో దేవుని దగ్గరికి చేరుతుంది. కారణం ఏమిటి అంటే, నీవు చాలా గట్టిగా ప్రార్థన చేస్తావు కాబట్టి, లేదంటే చాలా కష్టాల్లో ఉన్నావు కాబట్టి, చాలా ఇరుకులో ఉన్నావు కాబట్టి, ఇవన్నీ ముఖ్యమైనటువంటి కారణాలు కాదు. కరెక్టే, నీ బాధ కరెక్టే, నీ వేదన కరెక్టే, నీ దుఃఖం కరెక్టే, ఇవన్నీ కాదని కాదు, వాటిని నేనేం తగ్గించి చెప్పడం లే. కానీ ముఖ్యమైనటువంటి కారణము, విశేషమైనటువంటి కారణము, ప్రధానమైనటువంటి హేతువు ఏమిటి అంటే, యేసు దేవుడు నీ పాపముల కోసం వాటిని తీసివేసేదానికి, వాటిని పరిహరించేదానికి, వాటిని తొలగించేదానికి, దాని నుంచి విడిపించేదానికి తన్ను తాను పాప పరిహారార్థ బలిగా చేసుకుని నీ పాపాలని తీసివేశాడు. కాబట్టి ఆయన్ని సమీపించినప్పుడు you are actually reaching a sacrifice. ఒక బలి అర్పణను నువ్వు సమీపిస్తూ ఉన్నావు. యేసు అనేటటువంటి నామంలో నీకు బలి అర్పణ అనేటటువంటిది అంతర్లీనంగా ఇమిడిపోయింది. మరి ఏ నామంలో కూడా అది లేదండి. మీరు ఏ పేరైనా చెప్పండి, do you find any sacrifice attached to their names? Yesu అనేటటువంటి నామాన్ని నువ్వు ఉచ్చరించినప్పుడు, యేసు అనేటటువంటి నామంలో నువ్వు ప్రార్థన చేసినప్పుడు, actually you are touching a sacrifice, you are giving a sacrifice, most perfect sacrifice, most holiest sacrifice.
Most acceptable sacrifice to Jesus Christ. So Yesu దగ్గరకు వచ్చినప్పుడు నువ్వు దేవుని యొక్క మందిరాన్ని సమీపించి ఆ మందిరంలో ఉండేటటువంటి సర్వశక్తి కలిగినటువంటి దేవుని నువ్వు సంబోధిస్తూ ఉన్నావు. యేసు అనేటటువంటి నామం నువ్వు మాట్లాడినప్పుడు, యేసు అనేటటువంటి నామం నువ్వు ఉచ్చరించినప్పుడు, యేసు అనేటువంటి పదం నువ్వు ఉచ్చరించినప్పుడు సర్వశక్తి కలిగినటువంటి దేవుడిని నువ్వు సంబోధిస్తూ ఉన్నావు. రెండోది, యేసు అనేటటువంటి నామంలో నువ్వు ప్రార్థన చేసినప్పుడు ఆ నామంలో బలి అర్పణ అనేటటువంటిది ఇమిడిపోయిందండి. బలి అర్పణ అనేటటువంటిది దాంట్లో నిర్మించబడింది యేసు అనేటటువంటి నామంలో. It is inbuilt in the name of Jesus Christ of Nazareth. Sacrifice దాంట్లో ఉంది. అందుకనే యేసు నామంలో ప్రార్థన చేస్తే ఆ ప్రార్థన పరలోకానికి చేరుతుంది. ఎందుకో ఆ ప్రేయర్కి అటాచ్ అయ్యి ఒక సాక్రిఫైస్ ఉంది. పాత నిబంధన కాలంలో ఇస్రాయేలీలు దేవుని మందిరంలోనికి ప్రవేశించినప్పుడు, వాళ్ళు పాపం చేసినప్పుడు, వాళ్ళు అతిక్రమములు చేసినప్పుడు తెలుసో తెలియకో వాళ్ళు వచ్చి ఒక బలి అర్పణ ఇచ్చేటటువంటి వాళ్ళు. బలి అర్పణ ఇచ్చి ఆ బలి అర్పణ మీద తమ చేతులు పెట్టి, అంటే అది పొట్టేలు కావచ్చు, మేక కావచ్చు, ఈ గొర్రె కావచ్చు, ఏదైనా కావచ్చు, తమ పాపములను ఒప్పుకొని దాన్ని వధించేటటువంటి వాళ్ళు. వారి స్థానంలో ఆ గొర్రె నిలబడేటటువంటిది, వారి స్థానంలో ఆ పొట్టేలు నిలబడేటటువంటిది, వారి స్థానంలో ఆ ఎద్దు నిలబడేటటువంటిది. That was sacrificed. ఆ తర్వాత ఆ వ్యక్తి పాపాలు క్షమించబడిపోయేటటువంటి. వాస్తవానికి జరిగింది ఏమిటి అంటే అండి, అది కేవలం ఛాయ మాత్రమే. రాబోయేటటువంటి అసలు సాక్రిఫైస్ అనేటటువంటిది చూసారా, అసలు నిజమైనటువంటి బలి అర్పణ అనేటటువంటి దాన్ని చూపించేదానికి ఇక్కడ ఇది ఛాయగా మాత్రమే పనిచేస్తుంది, సాదృశ్యంగా మాత్రమే పనిచేస్తుంది. సో యేసు ప్రభు దగ్గరకు వచ్చి నువ్వు ప్రార్థన చేసినప్పుడు నీ ప్రార్థనకి ఆ సాక్రిఫైస్ అనేటటువంటిది అటాచ్ అయి ఉంటుంది. అంటే నీ ప్రార్థన దేవుడి దగ్గరికి చేరుతుంది. దానికి కారణం ఏంటంటే నీ పాపాలు ప్రాయశ్చిత్తం చేసేదానికి యేసు ప్రభు అనేటటువంటి దేవుని యొక్క గొర్రెపిల్ల, అంటే సాదృశ్య రూపంగా చెప్పబడింది, ఆ గొర్రెపిల్ల వధించబడింది. నీ స్థానంలో ఆయన వధించబడ్డాడు. సో నీ యొక్క ప్రార్థన, నీ యొక్క విన్నపము, నీ యొక్క మొర ఆ గొర్రెపిల్ల యొక్క అర్పణను బట్టి, ఆ బలి అర్పణను బట్టి ఆ ప్రార్థన దేవుని దగ్గరికి చేరుతుంది. సో ఏంటి అంటే యేసు అనేటటువంటి నామంలో ఈ అర్పణ అనేటటువంటిది దాంట్లో ఇమిడి ఉందండి. ఎందుకు యేసు నామంలో మాత్రమే రక్షణ అనేటటువంటి మాటను గురించి మనం మాట్లాడుతున్నాం? మనం కొన్ని హేతువులను ఇస్తూ ఉన్నాం, కొన్ని కారణాలను చెప్పుకుంటూ వస్తున్నాం. మొట్టమొదటిగా ఆయన సర్వశక్తి కలిగినటువంటి దేవుడు. అందరూ యేసు ప్రభు గొప్ప మోరల్ టీచర్ని ఒప్పుకుంటారండి, దాని గురించి ఎవరు డిస్ప్యూట్ చేయరు. ఆయన తన గురించి తాను చెప్పుకునేటప్పుడు ఇదిగో దేవాది కంటే గొప్పవాడు ఇక్కడ ఉన్నాడు. అర్థమేంటి? I'm God, I'm the creator God అని ఆయన చెప్పుకుంటున్నాడు. దాన్ని మనం we are unpacking that meaning of that word. రెండోది, యేసు అనేటటువంటి పేరులో మనకు కావలసినటువంటి బలి అర్పణ అనేటటువంటిది అమర్చబడి ఉంది. కాబట్టి ఎనీ టైం, ఏ సమయంలో అయినా నువ్వు దేవుని దగ్గరకు పోయినప్పుడు, ఆయనకి ప్రార్థన చేసేటప్పుడు, నీ కష్టంలో, నీ శ్రమలో, నీ ఇరుకులో, నీ ఇబ్బందుల్లో, నీ బాధలో, నీ భయంలో, నీ ఆందోళనలో, నీ దిక్కుతోచినటువంటి పరిస్థితుల్లో, నీకు అర్థం కానటువంటి పరిస్థితుల్లో, ఏ పరిస్థితుల్లో అయినా సరే నువ్వు ప్రార్థన చేసినప్పుడు, యేసు నామంలో ప్రార్థన చేసినప్పుడు ఆ నామంలో ఉండేటటువంటి ఆ బలి అర్పణను బట్టి ఆ ప్రార్థన పరలోకంలోనికి దేవుని దగ్గరికి చేరుతుంది. ఎందుకు యేసు ప్రభు నామంలో రక్షణ ఉందంటే కారణం ఏంటంటే, ఇంకొక కారణం ఏంటి అంటే, ఎందుకు యేసు నామంలో మాత్రమే పాపక్షమాపణ ఉంది, ఒకడు దేవుని దగ్గరికి చేరగలడు, చనిపోయిన తర్వాత పరలోకంలోనికి పోగలడు, దానికి కారణం ఏమిటి అంటే, ఇంకొక ముఖ్యమైనటువంటి కారణం ఏంటి అంటే, ఈ భూమి మీద నివసించినటువంటి అందరినీ జనాలు ప్రారంభం నుంచి ఆదాం మొదలుకొని చిట్ట చివర జీవించబోయేటటువంటి వ్యక్తి వరకు ఏ వ్యక్తినైనా తీసుకోండి, ప్రతి వ్యక్తిలో కూడా పాపము అనేటటువంటిది ఖచ్చితంగా ఉంటుంది. పాపము లేనటువంటి వ్యక్తి అనేటటువంటి వారు ఎవరు కనబడరు. ఒక్క మినహాయింపు మాత్రం ఉంది. ఆ మినహాయింపు ఎవరికంటే యేసు అనేటటువంటి ఈ వ్యక్తి. ఏం మాట్లాడుతున్నాం? ఎందుకు యేసు ప్రభు నామంలో పాప క్షమాపణ, ఎందుకు యేసు ప్రభు నామంలో మాత్రమే రక్షణ అనేటటువంటి విషయాన్ని గురించి మాట్లాడుతున్నాం? కారణం చెప్పుకుంటున్నాం. అపోస్తలైనటువంటి పేతురు, యోహాను అక్కడ నిలబడి మాట్లాడేటప్పుడు వాళ్ళు ఏమన్నారంటే, ఆకాశం క్రింద భూమి మీద మరి ఏ నామంలో కూడా రక్షణ లేదండి, కేవలం యేసు నామంలో మాత్రమే రక్షణ ఉంది అన్నారు. దాని గురించి మనం మాట్లాడుకుంటున్నాం. ఇప్పుడు మూడో విషయానికి వస్తూ ఉన్నాం. యేసు ఆయన జీవించిన కాలంలో, ఆయన పుట్టిన మొదలుకొని చిట్ట చివరి శ్వాస శిలువ మీద వదిలేసేంత వరకు, ఆయన తన ఆత్మని దేవుడికి అప్పగించేంత వరకు, ఆయన శరీరంతో కానీ ఆత్మతో కానీ ప్రాణంతో కానీ మరి ఏ విధమైన ఎక్కడా కూడా ఆయన పాపం లేనటువంటి, కల్మషం లేనటువంటి, మహా పరిశుద్ధుడైనటువంటి మానవుడు. ఆయన జీవిత కాలంలో దేవుని యొక్క ధర్మాన్ని, దేవుని యొక్క నీతిని, న్యాయాన్ని, ఆ ధర్మశాస్త్రాన్ని తూచా తప్పకుండా ఆచరించి, ఆచరించిన దాన్ని బట్టి ఆయన సంపాదించినటువంటి నీతి ఆయన ఉచితంగా మనకు ఇస్తూ ఉన్నాడు. కేవలము ఆయన మాత్రమే పాపరహితమైనటువంటి జీవితము, పరమ పరిశుద్ధమైనటువంటి పవిత్రమైనటువంటి జీవితాన్ని జీవించాడు. ఆయన మాత్రమే దేవుని యొక్క ధర్మశాస్త్రాన్ని సంపూర్ణంగా నెరవేర్చినటువంటి వ్యక్తి.
ఆయన సంపాదించినటువంటి ఆ నీతిని ఆ యేసు నీకు దారాదత్తం చేస్తూ ఉన్నాడు, నీకు దారబోస్తూ ఉన్నాడు తన నీతిని. ఆ నీతిని వరంగా నీకు ఇస్తూ ఉన్నాడు. మిగిలినటువంటి మత వ్యవస్థల్ని చూడండి, మిగిలినటువంటి మత వ్యవస్థాపకులను చూడండి, మీరు కంపేర్ చేసుకోండి, పేర్లు పెట్టుకోండి, రాసుకోండి. నీతిని దానం చేసినటువంటి దేవుడు కానీ దేవుని కుమారుడు కానీ ఎవరైనా ఉన్నారు శరీరంతో జీవించి? ఏమని చెయ్యి పైకెత్తి నీ పాపాలు క్షమించాను వస్తా నువ్వు వెళ్ళిపో అని చెప్పి చెప్పడం కాదు. నువ్వు ఒక కారణం చూపించాలా. ఏ బేసిస్ మీద నువ్వు ఒక వ్యక్తిని క్షమిస్తున్నావు, ఏ కాక కారణాన్ని బట్టి నువ్వు క్షమిస్తున్నావు నువ్వు చెప్పాలి. ఇక్కడ యేసుకి అధికారం ఉంది క్షమించేదానికి, ఒక వ్యక్తిని నీతిమంతునిగా తీర్చేదానికి, తన నీతిని నీకు ఉచితంగా దారబోసేదానికి, దారాదత్తం చేసేదానికి, కుమరించేదానికి ఆయన రెడీగా ఉన్నాడు. ఆయన యొక్క మహాదాతృత్వం అది. పాపివైనటువంటి నువ్వు దాన్ని స్వీకరించేదానికి నీకు వచ్చినటువంటి సమస్య ఏంటి? ఆ నాకొద్దు, నా సొంతగా నేను నా నీతిని బట్టి జీవిస్తాను, నా నీతిని బట్టి నేను దేవుడు దేవుణ్ణి చేరతా చేరతాను అంటే నువ్వు ఇది సాధ్యమయ్యేటటువంటి పనే? అంటే ఈ రోజు నుంచి మొదలుపెట్టి పాపరహితంగా జీవిస్తావా? పాత జీవి పాత పాపాల సంగతి ఏంటి? నువ్వు పుట్టినప్పటి నుంచి ఎప్పుడు పాపం చేయలేదా? అబద్ధం చెప్పలేదా? అంత దోషరహితంగా పాపరహితంగా జీవించావా? కాదు. అందుకనే దేవుడు ఏమంటున్నాడంటే నా యొక్క నీతిని, అంటే యేసు ప్రభు యొక్క నీతిని ఉచితంగా నీకు ఇస్తూ ఉన్నాడు. నిన్ను నీతిమంతుడిగా ఆయన తీరుస్తూ ఉన్నాడు. అది దేవుని యొక్క న్యాయమైనటువంటి తీర్పు. న్యాయాన్ని చెరపకుండా పాపానికి శిక్ష పడేటట్లు చేసి పాపిని రక్షించుకునేటటువంటి ఒక అద్భుతమైనటువంటి విధానం ఇది. ఎందుకు యేసు ప్రభులో మాత్రమే, ఆయన నామంలో మాత్రమే రక్షణ ఉంది అంటే కారణం ఏంటంటే, ఆయన నీ బదులుగా నా బదులుగా దేవుని యొక్క ధర్మశాస్త్రాన్ని, దేవుని యొక్క నీతిని, దేవుని యొక్క న్యాయాన్ని సంపూర్ణంగా నెరవేర్చి పాపరహితుడిగా జీవించి మరణించినటువంటి వ్యక్తి తను సంపాదించినటువంటి ఆ నీతిని నీకు ఆయన ఉచితంగా ఇస్తున్నాడు. కాబట్టి ఆయన నామంలో మాత్రమే రక్షణ నీకు లభిస్తుంది. ఇటువంటి వ్యక్తి ఇంకెవరైనా ఉన్నారండి? సో యేసు దగ్గరకు వచ్చినప్పుడు నువ్వు దేవుణ్ణి సమీపిస్తున్నావు. యేసు నామము ఎందుకు ప్రత్యేకమైనటువంటిదంటే అది దేవుని యొక్క నామం. రెండోది, ఆ నామంలో సాక్రిఫైస్ అనేటటువంటిది, బలి అర్పణ అనేటటువంటిది దాంట్లో అమర్చబడింది. ఏమండి? మూడోది ఏంటి అంటే ఆయన మాత్రమే మానవుడిగా దేవుని యొక్క ధర్మశాస్త్రాన్ని సంపూర్ణంగా పాటించి, సంపూర్ణంగా నెరవేర్చి, ఆయన సంపాదించినటువంటి నీతిని, ఆయన గడించినటువంటి నీతిని, ఆయన ఆర్జించినటువంటి నీతిని ఉచితంగా నీకు ఆయన దారబోస్తూ ఉన్నాడు. నువ్వు తీసుకునేదానికి, స్వీకరించేదానికి నీకు అంగీకారం అయితే అది ఆయన నీకు ఇచ్చేటటువంటి ఆఫర్.
సో ఆ నామం నువ్వు ఉచ్చరించినప్పుడు నువ్వు ఒక పరిపూర్ణమైనటువంటి వ్యక్తిని నువ్వు సమీపిస్తూ ఉన్నావు, పాపరహితుడైనటువంటి వ్యక్తిని. ఆయన మూలంగా చూడు నీకు రక్షణ అనేటటువంటిది ఇవ్వబడుతుంది. నువ్వు చేసేటటువంటి ఏ క్రియల వలన, నీ యొక్క పూర్వీకులను బట్టి, నువ్వు నమ్ముకున్నటువంటి ధర్మాన్ని బట్టి, నువ్వు నమ్ముకున్నటువంటి నీతిని బట్టి, నీ యొక్క కులాన్ని బట్టి, నీ యొక్క జాతిని బట్టి, నీ యొక్క రంగుని బట్టి, దేన్ని బట్టి కూడా నువ్వు దేవుని ముందు నీతిమంతుడిగా పరిశుద్ధుడిగా నిలబడలేవు. నువ్వు చేసినటువంటి దాన ధర్మాలు, మంచి క్రియలు, నీ మంచి ప్రవర్తన దేవుని ముందు లెక్కలోనికి తీసుకోబడదు. కేవలము యేసు ప్రభు యొక్క నీతి, అంటే దేవుని కుమారుని యొక్క నీతి నీకు ఆపాదిస్తే తప్ప నీకు రక్షణ అనేటటువంటిది కలగదు. మిగిలినటువంటి వాళ్ళందరూ కూడా మనల్ని ఈ మంచి కార్యాలు చేయి, ఆ మంచి కార్యాలు చేయి, మంచి జీవితాన్ని, మంచి ప్రవర్తన కలిగి ఉండు, దేవుడు నిన్ను అంగీకరిస్తాడు, మంచిగా విశ్వాసం ఉంచు, నువ్వు నమ్ముకునేటటువంటిది ఏదైనా పర్వాలేదు, దాన్ని విశ్వాసంతో ఆచరించు, ఇవన్నీ అండి నిన్ను దేవుడి దగ్గరికి చేర్చలేవు, సాధ్యమయ్యే పని కాదు. ఒక పేపరు పెన్ను తీసుకోండి, యేసు ప్రభు పేరు రాయండి, పక్కన మిగిలిన మత వ్యవస్థాపకులు, మత వ్యవస్థలు రాయండి. ఏ మత వ్యవస్థాపకుడు పేరులో అయినా బలి అర్పణ, పాప పరిహారార్థ బలి అనేటటువంటిది ఇమిడి ఉందా మీరు పరిశీలించండి. ఏ మత వ్యవస్థాపకుడైనా పరిపూర్ణమైనటువంటి దేవుడుగా, పరిపూర్ణమైనటువంటి మానవుడుగా జీవించి తనకు తాను నిన్ను పాపం నుంచి విడిపించేదానికి చనిపోయాడు. మీరు పేర్లు పెట్టుకొని చూసుకోండి. పేర్లు నేను చెప్పడం ఎందుకు, మీరు పెట్టుకొని చూడండి, మీకు తెలుస్తుంటుంది కదా. చూడండి, ఆయన జీవితాన్ని ఒకసారి మీరు పరికించండి, చదవండి, ఆలోచించండి. ఆయన చేసినటువంటి క్రియలు, ఆయన తన గురించినటువంటి చెప్పినటువంటి మాటలు ఒకసారి చూడండి. మిగిలిన మత వ్యవస్థాపకుల యొక్క మాటలు చూడండి. మీకు ఏమి కనిపిస్తుందో తర్వాత మీరే నిర్ణయించుకోండి. నేను మీకు చెప్పాల్సినటువంటి అవసరం లేదు. You think, నువ్వు ఆలోచించమని చెప్పి నేను నిన్ను అడుగుతున్నా. నువ్వు ఒకసారి వివేచించు అని చెప్పి నేను నిన్ను అడుగుతున్నా. ఒకసారి అవలోకించు, ఒకసారి పరికించు. ఎందుకు అంత గుడ్డితనంగా ఆ విధంగా పోతూ ఉన్నావు? ఎందుకు ఈ మాట చెప్పంగానే నీకు కోపం వచ్చేస్తుంది? యేసులో మాత్రమే రక్షణ ఉంది, యేసులో మాత్రమే పాపక్షమాపణ ఉందంటే ఇవి కారణాలు. ఆ యేసు నామంలో అంతర్లీన ఇమర్చబడినటువంటి, అమర్చబడినటువంటి పాప పరిహారార్థ బలి అనేటటువంటిది, పాపములకు ప్రాయశ్చిత్తం చేయబడ్డం అనేటటువంటిది ఆ వ్యక్తికి అటాచ్ అయిపోయి ఉన్నాయంతే. మిగిలినటువంటి వాళ్ళు దేవుని దగ్గరికి నడిపించేటటువంటి బోధకులు అయి ఉండొచ్చు, గురువులు అయి ఉండొచ్చు, దేవుణ్ణి తెలుసుకోవాలన్నటువంటి తపన కలిగి తపస్సు చేసినటువంటి వాళ్ళు అయి ఉండొచ్చు, కానీ దేవుడు మాత్రం కాదు కదా. దేవుడు అంటే సర్వశక్తి కలిగినటువంటి దేవుడు, ఏకైక దేవుడు. ఆ సర్వశక్తి కలిగినటువంటి దేవుడే, సృష్టికర్త అయినటువంటి దేవుడే, ప్రపంచాల్ని ఉనికిలోనికి తెచ్చినటువంటి దేవుడే, నీ పాపములకు శుద్ధీకరణం చేసినటువంటి దేవుడు కూడా. ఆయన ఒకేసారి సృష్టికర్త, అదే సమయంలో ఆయన విమోచనకర్త కూడా. కొంతమంది అహం దెబ్బతింటది. ఏంటి, నా పాపాలకి ఇంకొక వ్యక్తి వెల చెల్లించడమా, నేను చేసుకోలేనా, నాకు బాధ్యత లేదా? బిడ్డ, నీకు పాపం యొక్క శక్తి తెలియదు కాబట్టి నువ్వు ఆ విధంగా మాట్లాడుతున్నావు. నువ్వు కావాలంటే పాపం యొక్క శక్తి తెలుసుకోవాలంటే జనరల్గా సొసైటీని నువ్వు ఒకసారి పరి పరిశీలించు, నీ అంతరంగాన్ని పరిశీలించు, కొంచెం చదువు, కొంచెం చూడు. పాపం యొక్క శక్తి అనేటటువంటిది ఎంత తీవ్రమైనటువంటిదో, ఎంత బలీయమైనటువంటిదో, దానివల్ల వచ్చేటటువంటి పర్యవసనాలను నువ్వు తప్పించుకోలేవు. దాని యొక్క అధికారం నుంచి, దాని యొక్క శక్తి నుంచి నువ్వు తప్పించుకోలేవు. నీకు బయట నుంచి సహాయం వస్తే తప్ప, ఆ బయట నుంచి వచ్చేటటువంటి సహాయమే యేసు ప్రభు. అందుకనే ఆయన్ని విమోచకుడు అన్నారు. పాపం యొక్క శక్తి అది ఎంత తీవ్రమైనటువంటిదో, నువ్వు అంతకుముందు చేసినటువంటిది, అది చిన్నదైనా కావచ్చు, పెద్దదైనా కావచ్చు. పాపం విషయంలో, సిన్ విషయంలో there is no hierarchy. If you have broken one law, you have broken all the laws of God. You cannot escape judgement of God. నీళ్ళతో కడుక్కుంటే పాపం పోదండి. హృదయంలో అంతరంగంలో ఉండేటటువంటి పాపము కాళ్ళు కడుక్కుంటే, చేతులు కడుక్కుంటే, స్నానం చేస్తుంటే, తల స్నానం చేస్తే ఎట్లా పోతుందండి పాపం? దేవుడు నీ హృదయంలో నుంచి ఆ పాపాన్ని తీసివేస్తే తప్ప ఆ పాపం పోదు. నీళ్లు పాపాన్ని తీయలేవు, తీర్థయాత్రల పాపాన్ని తీయలేవు, పుణ్యస్థలాల పాపాన్ని తీసివేయలేవు, దాన ధర్మాల పాపాన్ని తీసివేయలేవు, అవి తగ్గించలేవు, లేదంటే నీ పుణ్యాన్ని అవి హెచ్చించలేవు, ఏం చేయలేవు. దేవుడు ఏర్పాటు చేసినటువంటి మార్గం అది. నువ్వు దేవుడితో వాదించాలి, దేవుడితో నేను వాగ్వాదానికి దిగంటే అది నీ ఇష్టం. కానీ దేవుడు నిన్ను ఎంతగానో ప్రేమించి, ఆ ప్రేమ మనము వివరించలేనటువంటిది, నిర్వచించలేనటువంటిది, మహా అద్భుతమైనటువంటి ప్రేమ. ఆయన నిన్ను ప్రేమించి ఈ లోకంలోనికి వచ్చి నీ కోసం ఆయన సిలువలో చనిపోయాడు. తన్ను తానుగా బలి అర్పణగా అర్పించుకున్నాడు. నీ కోసం ఆయన పాప పరిహారార్థ బలిగా మారాడు. నీ పాపాల కోసం ఆయన ప్రాయశ్చిత్తం చేశాడు. నువ్వెందుకు అహం ఫీల్ కావాలి ఈ విషయంలో? అటువంటి ప్రేమ నీకు ఇంకెక్కడా కనిపించదు. అటువంటి దయ నీకు ఇంకెక్కడా కనిపించదు. అటువంటి కనికరము ఇంకెక్కడా కనిపించదు. ప్రేమతోటే ఆయన నిన్ను పిలుస్తూ ఉన్నాడు. కనికరంతోనే ఆయన చేతులు చాచున్నాడు. నువ్వు నశించిపోవడం ఇష్టం లేక ఆయన ఎల్లప్పుడూ తన చేతులు చాచి నిన్ను పిలుస్తూ ఉన్నాడు. ఆయన ఇచ్చేటటువంటి రక్షణ పొంది నువ్వు ఆయనతో పాటు పరలోకంలో నిత్యత్వము ఆయన సన్నిధిలో సంతోషంగా గడపాలని చెప్పి ఆయన యొక్క కోరిక. ఇదే రక్షణ దినం, ఈ సమయమే రక్షణ దినం. ఈ సమయంలోనే నువ్వు యేసు ప్రభు నామాన్ని నువ్వు హత్తుకో, యేసు ప్రభు నామాన్ని నువ్వు ఆశ్రయించు, నువ్వు ఎప్పుడు కూడా మోసపోవు. ప్రేమతోటి ఆయన నిన్ను పిలుస్తూ ఉన్నాడు, కనికరముతోటే ఆయన తన చేతులు నీ వైపు చాచి ఉన్నాడు, నీ కోసం ఆయన వేచి ఉన్నాడు. ఈ సమయంలో నువ్వు ఏం చేస్తూ ఉన్నావో, నువ్వు నీ పరిస్థితి ఏంటో దేవునికి తెలుసు. నీ హృదయంతో ఆయన ఈ వాక్యం ద్వారా మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన కోరిక ఏమిటి అంటే, నువ్వు నీ పాపాలు క్షమించబడి దేవుడిచ్చేటటువంటి నీతిని స్వీకరించి, ఆయన ఇచ్చేటటువంటి రక్షణ నువ్వు స్వీకరించి దేవుని రాజ్యంలోనికి ప్రవేశించాలని ఆయన ఆశ. ఆయన ముందు నువ్వు నీతిమంతుడిగా, పరిశుద్ధుడిగా, పాపము లేనటువంటి వాడిగా నిలబడాలని ఆయన యొక్క కోరిక. ఇందులో నువ్వు అహం ఫీల్ అవ్వాల్సినటువంటి అవసరం ఏంది? ఆ నేను చేసుకుంటా, నా పాపాల సంగతి నేను చూసుకుంటా అనుకుంటే చిట్ట చివరి దినమున, దేవుడు తీర్పు తీర్చేటటువంటి దినమున నీ పాపాలకి నువ్వే లెక్క అప్ప చెప్పుకోవాల్సినటువంటి స్థితి ఉంటుంది. దేవుడు సజీవులను మృతులను లేపి ఆయన తీర్పు దినములో ప్రతి ఒక్కరికి తీర్పు తీరుస్తాడు. ఆ వాక్యం చదివేటప్పుడు నాకు కొంచెం ఆశ్చర్యం కలిగింది. తిమోతికి రాసినటువంటి రెండో పత్రిక నాలుగో అధ్యాయం ఒకటి రెండు వచనాల్లో అనుకుంటా, మృతులను సజీవులను లేపి తీర్పు తీర్చేటటువంటి దేవుడు. సజీవులకి తీర్పు తీర్చడం నేను అర్థం చేసుకోగలనండి, మృతులకి తీర్పు తీర్చడం ఉంది. వాడు చచ్చిపోయి భూమిలో పోయి ఏమండి, వాడు కుళ్ళిపోయి, వాడు ఎముకలు కూడిలో కుళ్ళిపోయి, వాడు జీర్ణమైపోయి ఆనవాళ్ళు కూడా లేరు కదా, ఎక్కడికి వెళ్ళిపోయారు తెలియదు తెలియదు కదా మనం అనుకుంటాం. కానీ దేవుడు ఏం చెప్తున్నా అంటే, మృతులైనటువంటి వారు, సముద్రంలో ఉన్నటువంటి వారు, భూమిలో పాత పెట్టబడిన ఎక్కడైనా సరే వాళ్ళ శరీరాల్ని వాళ్ళ ఆత్మల్ని ఆయన కలిపి ఆయన లేపి తిరిగి నిలబెట్టి వాళ్ళకి వాళ్ళు చేసినటువంటి కార్యాల చొప్పున, వాళ్ళు చేసినటువంటి క్రియల చొప్పున తీర్పు దినమున ఆయన వాళ్ళకి వచ్చేటటువంటి ఫలితాన్ని అప్పగించబోతూ ఉన్నాడు. ఆ ఫలితము నీకు రుచించేటటువంటిదిగా, నీకు అంగీకారమైనటువంటిదిగా, నువ్వు ఇష్టపడేటటువంటిదిగా ఉండదు. ఎందుకంటే దేవుడిచ్చినటువంటి నీతిని, దేవుడిచ్చేటటువంటి పరిశుద్ధతని, దేవుడిచ్చేటటువంటి రక్షణని నువ్వు తిరస్కరించావు కాబట్టి ఇంకా నువ్వు ఒక్కడవే దేవుని ముందు నిలబడి జవాబు చెప్పుకోవాలి. అటువంటి దుస్థితి కోరుకోకు, అది చాలా ఘోరమైనటువంటిది. మహాపరిశుద్ధుడైనటువంటి దేవుని ముందు పాపి అయినటువంటి మానవుడు నిలబడి తనకై తానుగా వాదించుకుంటూ, నా నీతిని బట్టి నీ పరలోకంలో చోటు దేవా అని చెప్పి దేవుడితో నువ్వు వాదించగలవా? పరలోకం ఆయింది, ఆయన సృష్టించాడు. దాంట్లోకి పోయేదానికి నీ క్రియలు, నీ కార్యాలు, నీ క్రతువులు, నీ యొక్క ఉపవాసాలు, నీ యొక్క వ్రతాలు ఇవన్నీ పనిచేస్తాయా? ఆయన ఎందుకు ఇవ్వాలా? ఆయన చట్టాలు, ఆయన యొక్క పద్ధతులు, ఆయన ఏర్పాట్లు, ఆయన నీతి చొప్పున, ఆయన పరిశుద్ధత చొప్పున ఆయన చేసుకున్నాడు. నువ్వు నీ వ్రతాలు, నీ క్రతువులు అవి చేసి, ఈ దాన ధర్మాలు చేసి నీ పరలోకంలోనికి నా వాటితో నేను పరిశీలిస్తా అంటే నేను రాని అంటాడు సింపుల్గా. ఏం చేస్తావు? ఆయన ఇచ్చేటటువంటి మార్గంలో మనం పోవాలి. దేవుడు ఏర్పాటు చేసినటువంటి మార్గంలో పోవడం మానవుడికి ఉత్తమం. కాబట్టి యేసు ప్రభు నామంలో మాత్రమే రక్షణ ఉంది, మరి వేరే నామంలో రక్షణ లేదు అంటే నువ్వు గాయపడాల్సినటువంటి పని లేదు. సంతోషంగా ఆయన ఇచ్చేటటువంటి రక్షణని స్వీకరించు. ఆయన ఎంతో కనికరం కలిగినటువంటి దేవుడు, నీ పాప శిక్షను భరించినటువంటి వాడు, నీ శాపాన్ని మోసినటువంటి వాడు, నీ కొరకు గాయపడినటువంటి వాడు, నీ కోసం తన దేహాన్ని నలుగొట్టుటకు చితకగొట్టబోటకు అప్పగించుకున్నటువంటి వాడు, నీ కోసం తన రక్తాన్ని దారపోసినటువంటి దేవుడు. దీంట్లో కనికరం లేదా? దీంట్లో దయ లేదా? దీంట్లో ప్రేమ లేదా? దీంట్లో వాత్సల్యత లేదా? దీంట్లో జాలి లేదా? ఎక్కడికో ఎందుకు పోతావు? కాబట్టి ఈ దినమున దేవుని యొక్క వాక్యం ద్వారా దేవుడు నిన్ను తన దగ్గరికి రమ్మని చెప్పి పిలుస్తూ ఉన్నాడు. ఈ దినముననే, ఈ గడియలోనే నీ హృదయంలో యేసు ప్రభుని పిలువు, నీ నోటితో యేసు ప్రభుని పిలువు, యేసు ప్రభు దగ్గర నీ పాపాలని క్షమించమని అడుగు. ఆయన ఇచ్చేటటువంటి పరిశుద్ధాత్మ వరమును ఇవ్వో దేవా అని చెప్పి అడుగు. నీ పాపాలని కడిగేసుకో, దేవుని రాజ్యంలోనికి ప్రవేశించు. ఆయన రక్తము నిన్ను అంధకార సంబంధమైనటువంటి అధికారం నుంచి విడిపించి దేవుని రాజ్యంలోనికి ప్రవేశించేటట్లు చేస్తుంది. అందువలన మాత్రమే అక్కడ వాక్యంలో రాయబడింది, మరి ఏ నామమున రక్షణ కలుగదు. ఆకాశం క్రింద భూమి మీద ఉండేటటువంటి మరి ఏ మానవుడు పాప క్షమాపణ దేవుని దగ్గరికి చేరలేడు. మొట్టమొదటిగా మనం ఒక సమాజంలో ఉండే ఒక నానుడు గురించి చెప్పుకున్నాం. ఏమని? ఒక పెద్ద పర్వతం ఉంది, ఆ పర్వత శిఖరాగ్రాన్ని చేరుకునేదానికి మనుషులు ఏ వైపు నుంచి వచ్చినా కూడా పర్వత శిఖరాగ్రాన్ని చేరుకోవచ్చు అని చెప్పి కదండి. దేవుడు యేసు ప్రభు ఏం చెప్తున్నాడు? ఇది మాత్రమే మార్గము, అనేకమైనటువంటి మార్గాలు లేవు. I am the way, I am the truth, I am the life. యేసు ప్రభు పొంతి పిలాతు ముందు ముందు నిలబడినప్పుడు ఆయన రోమ్ సామ్రాజ్యం చేత నియమింపబడినటువంటి మహా అధికారం, గొప్ప అధికారము, శక్తి కలిగినటువంటి వ్యక్తి. ఆయన యేసు యేసు ప్రభుని ఒక ప్రశ్న వేశాడు. నువ్వు రాజువా అంటే అవును నీవు అన్నట్టే అన్నాడు. అయితే నా రాజ్యము ఈ లోకానికి సంబంధించినటువంటిది కాదు, ఈ లోకానికి సంబంధించినటువంటిది అయితే నా అనుచరులు నా కోసం పాటుపడేవాళ్ళు, సహాయం చేసేవాళ్ళు, యుద్ధం చేసేవాళ్ళు, కానీ నాకు ఈ లోకానికి సంబంధించినటువంటిది కాదు, నేను సత్యానికి సాక్ష్యం ఇచ్చేదానికి వచ్చాను అన్నాడు. సత్యమా? పైలట్ ఏమన్నాడంటే యేసు ప్రభును ఒక ప్రశ్న వేశాడు. ప్రశ్న వేసిన తర్వాత యేసు ప్రభు ఇచ్చేటటువంటి సమాధానం కోసం ఎదురు చూడకుండా ఆయన వేరే దగ్గరికి వెళ్ళి వేరే వాళ్ళతో మాట్లాడడం ప్రారంభించాడు. ఒకవేళ మీరు అడిగితే సత్యం అంటే ఏంటి అని పిలాతు ప్రశ్న వేశాడు కదండి. What is truth అనేటువంటి ప్రశ్న వేశాడు కదండి. దానికి బహుశా పిలాతు అక్కడే ఉండి యేసు ప్రభుని తరచి తరచి అడుగుంటే యేసు ప్రభు ఏం సమాధానం చెప్పుండేవాడు? ఒకవేళ యేసు ప్రభు సమాధానం, I am the truth, I am the embodiment of truth, I am the truth itself. వేరే దగ్గర నువ్వు వెతకాల్సినటువంటి అవసరం లే సత్యం కోసం. నా దగ్గరకు వస్తే నువ్వు సత్యాన్ని కనుక్కుంటావు, సత్యాన్ని పొందుకుంటావు, సత్యాన్ని దర్శిస్తావు, సత్యాన్ని అనుభవిస్తావు. కేవలము ఆయన నామంలో మాత్రమే రక్షణ అనేటటువంటిది ఉంది. ఈ దినమున దేవుడు ఈ పరిశుద్ధ వాక్యం ద్వారా నీతోటి మాట్లాడుతున్నాడు. తప్పకుండా నువ్వు ఆయన ఇచ్చేటటువంటి రక్షణని నిర్లక్ష్యం చేయక, ఉదాసీనంగా ఉండక, నిర్లిప్తంగా ఉండక, సీరియస్గా తీసుకో. యేసు ప్రభు వైపు తిరుగు, ఆయన రక్షణలో నువ్వు రా. దేవుడు మిక్కిలిగా నిన్ను ఆశీర్వదించి దీవిస్తాడు. ఈ లోకంలో నిన్ను ఆయన వాడుకుంటాడు, పరలోకంలో నీకు అత్యంత గొప్ప జీవితాన్ని ఆయన అనుగ్రహిస్తాడు. కేవలం పరలోకానికి సంబంధించినటువంటి విషయం మాత్రమే కాదు, ఈ లోకంలో ఆయనకు మహిమకరంగా జీవించడం అనేటటువంటి దేవుని యొక్క చిత్తం. కాబట్టి నువ్వు నిరాశపడినటువంటి అవసరం లే. ఇదేదో పై లోకంలో తర్వాత జీవితంలో రాబోయేటటువంటి ఆ విషయం అని చెప్పి నువ్వు నిరుత్సాహపడవలసినటువంటి, ఈ లోకంలో ఈ జీవితానికి కావలసినటువంటి దీవెనలను దేవుడు నీకు సమకూర్చగలడు. కాబట్టి దేవుడు మిమ్మల్ని విస్తారంగా ఆశీర్వదించును గాక. ఈ వాక్యం ద్వారా నువ్వు ఆశీర్వదించబడి ఉంటే మీరు నాకు ఫోన్ చేసి చెప్పండి. ఒక చిన్న ప్రార్థన చేసుకుంటాం. పరిశుద్ధుడు అయిన మా తండ్రి, సర్వశక్తి కలిగిన తండ్రి యెహోవా దేవా, యేసు ప్రభు పరిశుద్ధ నామంలో నీ సన్నిధికి వచ్చినాం. ఆ యేసు ప్రభు నామంలో ఇప్పుడు ప్రార్థన చేయించినటువంటి ప్రతి కుమారుణ్ణి, ప్రతి కుమార్తెను తండ్రి నువ్వు దర్శించి నీ యొక్క పరిశుద్ధాత్మతో వారిని నింపమని, వారి జీవితాల్ని ఈ దినము మొదలుకొని నువ్వు ఆశీర్వదించి దీవించి మార్చివేసి నీకు మహిమకరంగా మార్చుకోమని యేసు ప్రభు యొక్క ఘనమైనటువంటి నామంలో, మహిమ కలిగినటువంటి నామంలో నిన్ను అడిగి వేడుకొనుచున్నాము. ఆమేన్.